అలాయ్ వీల్, టైర్లు కూడా ఒక 60-70% ఉంటుంది. ఇది రైట్ సైడ్ చూసుకోవచ్చు. జెడ్డిఐ వెహికల్ ఇది.
17 నవంబర్ 18.
జెడ్డిఐ వెహికల్ చూసుకోవచ్చు. బ్యాక్ వైపర్, స్టెప్ని కూడా చూసుకోవచ్చు. టైర్ కూడా ఒక 80% ఉన్నది, సిల్ టైరే. ఎయిర్ బ్యాగు, డోర్ చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. బిహెచ్ చూసుకోవచ్చు. వెనకాల సీటు కూడా, సీట్లు కొత్తగా ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది. డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. ఇది చిన్నగా చూసుకోవచ్చు. Driver air bag, Bluetooth connecting, audio control, company music system, auto climate AC చూసుకోవచ్చు. ఫోన్ ఛార్జర్ ఇక్కడ చూసుకోవచ్చు. Phone charger, 5 speed manual gear.
దీనికి రెండు వస్తాయి టూల్ బాక్స్ చూసుకోవచ్చు. స్పేర్స్ కూడా ఏమైనా పెట్టుకోవడానికి చూసుకోవచ్చు. ఇంట్లో కూడా నీకు చూసుకోవచ్చు, కూర్చొని దూకోవచ్చు అద్దంలా చూసుకోవచ్చు. ఇంట్లో కూడా లైట్ ఉన్నాయి. జెడ్డీఐ వాటికి ఇవన్నీ ఆప్షన్స్ వస్తాయి, మామూలు బండికి వీడిఐకి రావు. చూసుకోవచ్చు ఒకసారి. రీడింగు షోరూమ్ ట్రాకే ఉన్నది. కస్టమర్ చెప్తాను, మాది కాదండి, కస్టమర్దే వెహికల్. రీడింగ్ చూసుకోవచ్చు, 1,16,000 తిరిగిందండి రీడింగు. షోరూమ్ ట్రాక్ అంటాడు. ముందు బానట్ కాడ కొద్దిగా డిస్టర్బ్ అయింది, కానీ అంతా ఓకే. సెంటర్ లాకు వచ్చేసి పవర్ విండోస్ చూసుకోవచ్చు. ఇంజన్ కూడా చూసుకోవచ్చు ఒకసారి. Left side, sorry right side apron, ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ అప్రాను. బానట్ పట్టి కూడా ఏం చేంజ్ కాలేదు, కానీ ఈ బానట్దే ఒక్కటే ఇగో చూసుకోవచ్చు. ఇక్కడ మాత్రం చూసుకోండి, ఇది ఒక్కటే మైనస్. మొత్తం టోటలు మాత్రం బండి సూపర్. ఒకసారి బండి స్టార్ట్. బండి మాత్రం నీట్గా ఇంజన్ అంతా ఇటు. ఇంకా టైమింగ్ చైన్ కూడా వేయలేదు, చూడవచ్చు. టైమింగ్ చైన్ కూడా వేయలేదు, పడినట్టే ఉంది. టైమింగ్ చైన్ కూడా పడలేదు. స్టార్ట్ చూడవచ్చు. బండి మాత్రం సైలెంట్గా ఉన్నది, నీట్గా. చూడు ఇంజన్ సౌండ్ చూడవచ్చు, వినబడుతుంది. డీజిల్ ఇంజన్ అండి ఇది. ఆఫ్ చేయి, మళ్ళొకసారి కొట్టు, ఆఫ్ చేసి కొట్టు కొట్టు. చూసుకోవచ్చు, ఎలాంటి షేకింగ్ కానీ ఎలాంటి చూడలేదు. చూసుకోవచ్చు. Diesel vehicle. Okay, of చేయి. నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ మనోజ్ కార్స్ నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి మారుతి సుజుకి వచ్చేసి బ్రీజా ZDI అండి. వెహికల్ వచ్చేసి 2017 నవంబరు వచ్చేసి 2018లో రిజిస్ట్రేషన్ అయింది. డీజిల్ వెహికల్ ఇది వచ్చేసి బ్రీజా, మారుతి బ్రీజా ZDI vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి 1,16,000 తిరిగింది. మీకు వెహికల్ మొత్తం చూపించిన కదా, వెహికల్ మాత్రం జెన్యున్గా ఉన్నది. ఇది ఒక్కటి తప్ప ఇగో ఈడ ఏదో బర్రెనో దుడ్డనో అడ్డం వచ్చి గుద్దితే ఇది బంపర్ కలర్ చేయించారు. ఇది మాత్రం ఇక్కడ చిన్నగా ఇక్కడ అయింది, మీకు వీడియోలో కూడా చూపించిన. అది ఒక్కటి తప్ప మిగతాది అంతా ఒరిజినల్ అండి. షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నది వెహికల్కి వచ్చేసి, మీరు చెక్ చేసుకోవచ్చు, షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఈ నంబరు మీరు కావాలంటే మేము ఆర్సీ కూడా పెడతామండి. మీరు నెంబర్ చూసుకొని షోరూంలో ట్రాక్ కూడా చెక్ చేసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి బ్రీజా ZDI అండి. మారుతి విటారా బ్రీజా 2017 నవంబరు 18 రిజిస్ట్రేషను. వెహికల్కి వచ్చేసి కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి. వచ్చేసి దీనికి ఫీచర్స్ అంటే దీనికి ఫీచర్స్ వచ్చి అలాయ్ వీల్స్ ఏంటంటే ఎక్స్ట్రా అంటే మనకు వచ్చేసి కంపెనీతోనే వస్తాయండి, వేయించుకునేవి కాదు, జెడ్డీఐకే వస్తాయి. ZDI plus ఏమో కంపెనీ మ్యూజిక్స్ అంటే కంపెనీది స్క్రీన్ వస్తుంది. దీనికి వచ్చేసి మా కంపెనీదే వస్తుంది, ఓన్లీ కంపెనీది మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, రివర్స్ కెమెరా ఇట్లా రాదు. వెహికల్ వచ్చేసి స్టెప్ని కూడా ఒక 80 నుంచి 90% ఉన్నదండి. వెహికల్ వచ్చేసి సూపర్ అంటే సూపర్ ఉన్నది, ఇది ఒక్కటి మైనస్ తప్ప. వెహికల్ వచ్చేసి 2017 నవంబర్ బండి, 2018లో రిజిస్ట్రేషన్ అయింది. మీకు ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి. మీకు ఫైనాన్స్ కావాలన్నా కూడా ఫైనాన్స్ ఇప్పిస్తామండి. దీని మీద మాత్రం లోన్ లేదు. మీరు లోన్ కావాలని చెప్పంటే మేము లోన్ కూడా ఇప్పిస్తామండి. వెహికల్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నది, జెన్యూన్గా ఉన్నది. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్ అండి. లీటర్కి వచ్చేసి 20 మైలేజ్ ఇస్తుందండి. మీరు వచ్చి ఒక మెకానిక్ కూడా కావాలంటే తీసుకొచ్చుకొని చెక్ చేయించుకోరి. చెక్ చేయించుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోవచ్చు. బండి మాత్రం జెన్యున్ వెహికల్ అండి, నో యాక్సిడెంట్ వెహికల్. కాకపోతే ఇది ఒక్కటే చెప్పిన కదా, వీడియోలో గురించిన చూపించిన చూడొచ్చు. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉందండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. మీరు ఎవరిని అడగకుండా మనోజ్ కార్స్ అని కాజీపేట అని లొకేషన్ కొడితే, గూగుల్లో కొడితే మా అడ్రస్ మొత్తం లొకేషన్ వచ్చేస్తుందండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఉంటాయండి, వాటికి కాల్ చేయొచ్చు. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నారా మా దగ్గర తెచ్చిపెట్టండి, మీ అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. ఇది మాది కాదు సార్, కస్టమర్ది, అమ్మడానికి తీసుకొచ్చిండు, పెడితే మేము వీడియో ఏమంటే చేస్తున్నామండి. ఈ వెహికల్ వచ్చేసి 2017 నవంబర్ బండి, 18లో రిజిస్ట్రేషన్ అయింది. లీటర్కి వచ్చేసి 20 మైలేజ్ ఇస్తుంది. వచ్చేసి దీనికి లోన్ కావాలన్నా కూడా మీకు లోన్ కూడా మేము ఫైనాన్స్ కూడా ఇప్పిస్తామండి. మారుతి విటారా బ్రీజా అండి. వెహికల్ వచ్చేసి ZDI vehicle అండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చి పెట్టండి. మీరు ఏమైనా డౌట్ ఉంటే కింద ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేయించుకోరి. వెహికల్ మొత్తం చూపించిన కదా సార్, మొత్తం చెక్ చేసుకోరి వెహికల్. ఏంటంటే చాలామంది వాట్సాప్లో పెట్టు ఫోటోలు అంటారు, కానీ వాట్సాప్లో పెట్టాలంటే కలవదు సార్. ఎందుకంటే ఆ వీడియోనే చూడండి, వీడియోలోనే మొత్తం photos, video, full video. Photo పెడితే ఏముంటుంది సార్, వీడియో చూస్తేనే మీకు అన్ని క్లియర్గా అర్థమవుతుంది. చాలామంది ఫోన్ చేసి ఈ ఫోటో పెట్టవా, ఆ ఫోటో పెట్టవా అని చెప్పి అంటే ఏడ పెట్టాలా ఫోటోలు పెట్టుడు కాదు సార్. మీరు వీడియో చూడండి, వీడియో చూసి కంప్లీట్గా వీడియో చూసి మీరు కావాలంటే ఫోటోనే కావాలని చెప్పండి, అలా స్క్రీన్ షాట్ కొట్టండి. ఆ స్క్రీన్ షాట్లో మీకు ఫోటో వస్తుంది, ఆ ఫోటో చూడండి. ఎందుకంటే మేము అందరికి ఎంతోమంది వేల మంది ఫోన్ చేస్తారు, వాళ్ళందరికీ ఫోటోలు పెట్టాలంటే వాట్సాప్ మొత్తం సరిపోదు సార్. మీరు ఇదైతే ఈరోజు చెప్తానా సార్, ఇంతకుముందు ఎప్పుడు చెప్పలేదు, ఇప్పుడు ఈరోజు చెప్తానా, ఎందుకంటే చాలామంది అడుగుతారు కాబట్టి ఈ విషయం చెప్తానా. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుకుంటూ మాత్రం మర్చిపోకండి. మా దగ్గర చాలా వెహికల్స్ ఉన్నాయి, ఒక 30 నుంచి 40 వెహికల్స్ ఉంటాయండి. మీకు ఏ వెహికల్ కావాలన్నా కూడా మేము తెప్పించి కూడా ఇస్తామండి. Okay friends, right.